Hi friends, welcome to M K production. మేమైతే ఈరోజు వచ్చేసి మా ఊర్లో ఇది సెకండ్ మంగళవారం ఉన్నందుకు మేమంతా మా ఎంకే ప్రొడక్షన్ బ్యాచ్ మొత్తం కలిసి చికెన్ కర్రీ చేసుకొని తినాలనుకున్నాం. అది కూడా స్పెషల్గా అందరూ రైస్లో వండుకొని తింటారు, మేము మాత్రం బొనుగుల్లో తిందామని కొత్తగా ప్లాన్ చేసినాం. ఇక్కడ మా వంట వంట మాస్టర్ వచ్చేసి మా చోట మ్యాన్ పొట్టి మామ వచ్చిండు ఈరోజు. వంట కూడా మా పొట్టి మామనే చేస్తాడు. ఒకసారి పొట్టి మామని బాగా చూడండి, చాలా రోజులైంది రాక మళ్ళీ. ఈరోజు మేమైతే మా ఊరు దగ్గరలో ఉన్న కృష్ణారెడ్డి తోటగాడికి వచ్చినాం. మేమైతే ఈ తోటలో చికెన్ కర్రీ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడైతే లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, వీడియో ఎక్సలెంట్ ఉంటుంది. మా ప్రేక్షకులు ఒక్కొక్కరు ఓ విధంగా ఎన్ని పనులు చేస్తారో చూడండి. Okay start. ఇంకా తొందర అన్ని ఐటమ్స్ తీసుకోండి.
అంబా అంబా
లైన్ కావాలి అందరూ.
ఇక్కడ వద్దు, ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ పెట్టు, ఇక్కడ ఇంకా ముందుకు
బా అట్లా ఎంకిల్ చేసుకో ఇంత దగ్గర రాకుండా. బాగుంది పెట్టి బాగుంది ఆడు.
ఉల్లిగడ్డ కోయాలంటే నువ్వు ఎట్లా వస్తావు?
ఇట్లా
దీని మీద ఎట్టు కోయాలి ఉల్లిగడ్డలు? నీకు చెప్తానే బాగుంటుంది.
ఏం సలహాలు ఇస్తున్నాడు, మంచి మంచి సలహాలు ఇస్తున్నాడు.
అరే కట్టేలాడున్నారా?
ఈడ తెచ్చినాంగా కట్టను.
పెట్టు మరి.
కాలు కట్టి ఇరగొట్టరా.
ఏంబా చేస్తున్నా.
అది అంటే ఫోన్ పే కొట్టింది రీఛార్జ్ అంటే ఇంకోటి రీఛార్జ్.
అరే కడిగి చేయడానికి కూడా మీరు బాధపడతారని
కడిగినా ఇప్పటిదాకా అది
పోయి మళ్ళీ నీళ్ళు ఇసుకో. అరే పోయి నువ్వు దీని చికెన్ అయ్యరా, చికెన్ అయ్యరా, ఫస్ట్ చికెన్ అయ్యరా. ఏయ్ నువ్వు
నీళ్ళేనా? ఉప్పు పసుపు తేపు వేసి కడుగుదాం.
ఉప్పు కావాలా?
ఉప్పు ఉప్పు వేస్తాను, నీ శ్వాసం రాదనా కడుగుతే?
ఉప్పు అయితే ఇంకా ఉప్పు వేసేది ఇలా మళ్ళా. నా తీసుకోబా, మన పొట్టిమామ చెప్తున్నాడు. ఈరోజు మా కెమెరామ్యాను సాయాన్ వచ్చలేడు. అన్న కర్నూలు మెయిన్ ఇంపార్టెంట్ పని అండి, మీటింగ్కి పోయిండు. అదే సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారానికి అన్న పోయిండు కాబట్టి ఈరోజు రాలేదు. మేము అందుకనే మా పని మేము చేస్తున్నాము. అన్న వచ్చి ఈరోజు మాతో పాటు అమ్మ వచ్చిండు, Bhaskar
అన్న కొద్దిగా దగ్గరికి
Senior photographer.
నీళ్ళు వేయనా? నీళ్ళు వేయి, నీళ్ళు వేయి,
senior photography అమరచింతలో.
అన్న, కొద్దిగా దగ్గరికి రానా, దగ్గరికి రానా భాస్కర్ అన్న.
ఇప్పుడు మన కెమెరామ్యాన్ అన్ననే, అన్న లాస్ట్లో చూపిస్తాం. పోయి కొన్ని పోయి
నీళ్ళు వేయి. మళ్ళా
దగ్గరికి రా.
ఇక్కడ బోర్ వస్తుందట, దీన్ని నీళ్ళు పడుతున్నాం. నేను బండి ఇస్తానండి, బండి వస్తుంది.
బండి అక్కడ
బోరసా
నీళ్ళు నీళ్ళు తీసుకో.
మంచిగా పని పోగొచ్చిన కదా.
సారీ గ్యాంగ్ వస్తారు, మా కెమెరామెన్ గుర్తుకొస్తున్నాడు ఆయన.
అదే ఎవరికైనా అవసరం ఉంటే కోసుకొని తింటారు. మళ్ళీ మనకు సాగితే సెట్
మన నవాజ్ ఇప్పుడే భోగాన్ని పెట్టి స్టవ్ వెలిగిస్తున్నాడు.
కొంచెమేనా?
సపరేట్ సపరేట్ కొత్తిమీర.
మొత్తం ఏది మళ్ళా
అందులో దుమ్ము పడుతుంది అందుకెళ్ళి
సపరేట్ సపరేట్ అబ్బా నువ్వు
ఇక్కడ నుంచి ఇక్కడ తింటారా?
జోకులా.
ఆ సైడ్కే నాది.
మళ్ళీ ఏర్పాటు అంటాడు.
Very good. మా మాస్టర్ నవాజు ఇప్పుడే చికెన్ కడిగి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టిండు.
చాలు నీళ్ళు
ఇతర మన అడవి అన్న పొయ్యి అంటిస్తున్నాడు.
బా, టమాటాలు సరిపోవారా?
ఏ మస్తు అయితే.
మరి ఇంకెందుకు వస్తున్నావు, ఇంకా వస్తున్నావు నువ్వు?
నూనె
ఇక రోజు మా కెమెరామెన్ ఆకలి కొని లాస్ట్కు బొనుగులు తింటున్నాడు, తెచ్చిన బొనుగులు బుక్కులు బుక్కుతున్నాడు రంబా.
ఆకలి ఫుల్ అయిందంట. టమాటాలు ఉల్లిగడ్డలు అన్ని తింటుండు.
టమాటాలు బొనుగులు అన్ని తపరేస్తున్నాడు.
ఇంకొక రెండు నిమిషాలు అయితే ఒట్టి చికెన్ కూడా తప్పరించాడు. ఆ చికెన్ దబ్బ వేస్తే నవాజ్ తిందాం. ఓకేనా?
బావా లోజా,
మా రెడ్డి
ఇదో ప్రతి విషయంలో జోక్ చేస్తున్నావు నువ్వు.
మా పొట్టి మామ కొద్దిగా నూనె పోసిండు ఇప్పుడు అయితే గిన్నెలో.
బాబా
గిన్నె కొద్దిగా క్రాసినట్లేదు,
ఏ ఇంకా పోయి నూనె కొద్దిగా.
ఇంకా కొద్దిగా.
అలా
బాబాయ్ నేను ఇంటికి మిగిలిన తీసుకుపోరా ఇంటికి.
సరే మంచిది.
మంచి ఏగని
ఉల్లిగడ్డ
నూనె నూనె కూడా అయిపోయింది, తీసుకుపోతా.
ఉల్లిగడ్డ వేస్తున్నాడు.
ఏ ఆగరే, నూనె కావ కాలాలే.
గరం కాలే.
ఏమయ్యా వస్తుంది, నువ్వు కాదు మొత్తం అవుతుంది.
తాగితే కొంచెం బాగుంటది.
ఏయ్ మంచి జబర్దస్త్ వంట చేస్తాం మామ. ఇద్దరు కలిసి
ఆడ ఆవులు ఉన్నది చూపి మంచిగా ఉంటుంది.
చలో పొగలేస్తుంది,
అదనే ఇక్కడ నువ్వు ఆడే నిలానా నేను ఏదో ఆడతలే, నీ
లేస్తావు అన్ని లేస్తావు.
కాలుతుంది.
ఒక్కరు ఆడుతాను కదా.
నాకే షాక్ చెప్తాడు వీడు నవాజ్ గాడు.
నేను అవే చూస్తా, వంటలవే చూస్తా ఎక్కువ.
పచ్చికాయలు కరివేపాకు.
టమాటాలు తర్వాత వేస్తా.
చికెన్ కొంచెం
టమాటాలు ఉడికిన తర్వాత వేస్తారు. మనం చికెన్ ఉడికిన తర్వాత టమాటాలు వేయాలి, లేకపోతే చికెన్ ఉడకదు.
నూనెలా కొంచెం కాగాలి చికెన్.
యా ఊర్లో ఉండవో ఏమో, ఎప్పుడైనా వంట చేసే మొఖం అయితే కానీ.
సూపర్ గ్రీన్.
ఎక్కువ పొడిగా ఎక్కువ వచ్చినా కూడా మేము లాస్ట్ కట్ చేసుకోవచ్చు, ఏం కాదు.
మధువన్న మన అబ్బరు కట్టెలు పెడుతున్నాడు.
చికెన్
ఆగరా. చికెన్ తీసుకున్నాను. క్లోజప్. చికెన్ ఎట్లా
ఏయ్ గది తీసుకో సంచి పట్టుకుంది.
చేత్తోటే కాలుతోటే
లేదంటే పచ్చి పులుసు నీ అంగిరుసురా. నీ యాభై ఇట్సా షీర్సు మొట్టగాడు.
వేస్తావా చికెన్?
కూర ఎక్కినాక చేదు బాబు. పసుపు వేసిండు. మోడం అయితే నిండగా అయింది, వర్షం వచ్చే సూచనలు ఎక్కువ ఉన్నాయి.
ఒకసారి చూడండి పైకి, మోడం చాలా ఫుల్ ఉంది. వర్షం పడితే ఎక్కడ పోతామో మాకే తెలియదు.
కలుపు
ఇంకా తిననా
అని అల్లం తెస్తా, కొంచెం
అల్లమా?
ఎక్కడ భోగం హుకురు
ఏడుంది అల్లము?
ఆడ చూడు, ఆడ ఆడ
అల్లమ్మ అక్కడ అక్కడ
ఇదేనా?
ఇది
ఇక్కడే బావా.
కొంచెమై మళ్ళీ ఒక అలమల వాసన వస్తుంది.
ఏం కాదు, ఎక్కువ ఎక్కువ.
ఏ వద్దు.
చాలు చాలు.
చూసి చూసి
ఫుల్ పోకు, కళ్ళు మంటలేస్తున్నాయి.
భోగాన్లా కలుపు అన్న, కలుపు కలుపు.
నూనె వేసి లేస్తుంది.
ఏయ్ నువ్వు ఏం కాదు కానీ
ఏం కాదు ఏం కాదు, ఉండాలి నూనె ఉండాలి, రోస్ట్ లాగా ఉంటుంది.
అలానే ఉడికినాడు చూడండి
ఇప్పుడే చికెన్ వేస్తున్నాము. కొద్దిగా మీరు దగ్గరికి వచ్చి చూపిస్తే బాగుంటుంది.
కదా. నన్ను అడుగు, నేను ఇస్తా. నేను షాప్ కోసం ఏం చేయాలి? చెప్పి నేను కలుగుతానా? చెప్పింది కదా, చెప్తున్నాను కదా. మన సామాన్లు కొట్టినారు మనం ఇసుకపోయి మళ్ళీ.
చూడు, యాది యాది ఇదాడ్రా. ఏంది మా వాళ్ళు వర్షంలో అట్లా వంట చేస్తున్నారు. మంట కూడా ఫుల్ మండుతున్నారు వర్షంలో.
ఇది ఏమైనా పద్ధతేనా ఇది?
పర్లేదు
సూపర్ లైట్ వస్తుంది.
ఫ్రెండ్స్, వర్షం ఫుల్ రావడం వల్ల మేము అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యాము, తోటల నుంచి బయటకు వచ్చినాం. వర్షం బీభత్సంగా వచ్చింది, అందరు నానేండ్రు, గిన్నెలు అట్టుకుని వచ్చిండ్రు. మళ్ళీ వేరేతోన మిగిలిన ప్రోగ్రామ్ ఫినిష్ చేస్తాం. ఓకే, ఒక నిమిషం.
పూర్వ నాగిరెడ్డి.
కుక్కలతో నాట పెట్టిన నా రెడీ.
మంట జబర్దస్త్ మంట అంటే.
ఇంకోసారి అయ్యేటప్పుడు ఇక వాన వెళ్ళినప్పుడు చేసినాడమ్మా.
దగ్గర రాంబా. ఏయ్
ఏ ఒక్కోండి.
అట్లా ఉడకాల. ఆల్మోస్ట్ అయ్యలేదా?
చికెన్ ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్, చికెన్ చేసినాము.
ఊడుస్తున్నా పచ్చి పులుసు అందరి గురించి ఏ ఇక్కడ
మొత్తం ఇక్కడ చెత్త చెత్త ఉండే, ఇక్కడ మొత్తం
ఇక్కడ అక్కడ వస్తుంది, పైకి పైకి వస్తుంది.
అరే మొత్తం అంతా
ఇక్కడ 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 ఇక్కడ
పచ్చి పులుసు చెత్త చెత్త ఉంటే మొత్తం క్లీన్ చేస్తున్నాడు.
ఇక్కడ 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 మూల మూల
ఏంది
ఎవరు తీసుకున్నారు?
ఏయ్ పచ్చి పులుసు రా.
మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే విజయవంతంగా మేమైతే వర్షంలో వంట అయితే చేసినాం. తనలాడి తనలాడి వర్షం ఇప్పుడే తగ్గింది. జస్ట్ ఇక కూర అయిపోయింది. బొంగులతో తింటున్నాం వెరైటీగా మేమైతే. అప్పటి నుంచి బావాలంటే గుండె వాళ్ళిండు బొంగులు దీంట్లోగానే వేస్తాను అనుకున్నారు, కానీ బొంగులు దాన్ని చేసేది ఏం లేదు.
అందరూ అందరూ చపాతీలు అన్నంలో తింటే మేము వెరైటీగా బొనుగుల చికెన్ తింటున్నాము.
ఓ మస్తు బొంగులు
మంగళ చికెన్
చికెన్ బొనుగుల చికెన్ కర్రీ టేస్ట్ ఎలా ఉందో తిరిగి చెప్తాం.
అయింది.
ఓకే, ఒకసారి అందరు ముఖాలు చూపి అన్న,
నువ్వు ఒకసారి చూడు బాబా, మంచి టేస్ట్ ఉంటుంది బాబా.
ఒకరొకరు ముఖాలు చూపి.
పట్ వేస్తాను రౌండ్గా.
వేసుకోండి వేసుకోండి.
చికెన్ కూడా ఇట్లా అనుకో.
చికెన్ చారు ఎక్కువైంది, అయినా కూడా నో ప్రాబ్లం.
ఎలా వేసుకుందాం?
బా
అది బాగుంటాయి ఫస్ట్.
కాకుండా
బాగుందా?
తినొచ్చా?
తిను.
తిని టేస్ట్ ఎట్లుండదు చెప్పు. వేసుకో, అందరు వేసుకోండి. అందరు రైస్ అయితే మేము మాత్రం వెరైటీగా చూడండి బొనుగులు చికెన్. అబ్బాబాబాబాబా మస్తు టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
బఠానీ
మా పొట్టి మామ చేసిన వంట సూపర్.
వేయాలి మరి, కొద్దిగా వేసి
రా.
చేరువ ఓ
బొనుగులు ఉగ్రానన్నా చేసినావు కదరా.
నుంచి.
చెప్పు.
జరా అన్న ఏం జరా అన్నం కాదు, జర ఆలోచన వాళ్ళు నాకు.
ప్రోగ్రామ్ అయిపోయినా
కాంటాక్ట్
వేసుకోండి.
Okay bye.
బాగుంది అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కూడా.